హాయ్, హలో, నమస్తే, నేను Divya. Welcome to Geethika natural tips. Please subscribe my channel. ఇప్పటి వరకు మన ఛానల్లో షిరిడి టూర్కి సంబంధించి రెండు వీడియోలను అయితే అప్లోడ్ చేశానండి. పార్ట్ వన్లో అకామిడేషన్ గురించి, పార్ట్ టూలో టెంపుల్ సరౌండింగ్స్ అండ్ అలాగే దర్శనం డీటెయిల్స్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వాటికి సంబంధించిన వీడియో లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మన తెలుగు వారికి అయితే ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈరోజు అయితే నేను ప్రసాదాలయ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా. సో వీడియో అనేది ఏమాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేసేయండి. ఫస్ట్లీ ప్రసాదాలయకి ఎంట్రన్స్ అనేది ఇలా ఉంటుందండి. జనరల్గా అయితే ఎలాంటి క్యూ అనేది ఉండదు. బట్ ఇక్కడ ఏంటంటే కోవిడ్ కారణంగా క్యూ సిస్టమ్ పెట్టారు. అండ్ ఇక్కడ శానిటైజర్ ఇచ్చి టెంపరేచర్ చెక్ చేసి పంపిస్తారు. ఇక్కడ కూడా మనకి బుక్ స్టాల్ ఉంటుందండి, సీడీ ఫొటోస్ అమ్ముతారు. అలాగే అండ్ అలాగే cool drinks, water bottles, ice creams కూడా అమ్ముతారు. అండ్ ఇక్కడ మనం ఇలా లైన్లో వెళ్ళంగానే మీకు ఫ్రంట్లో కౌంటర్స్ కనపడతాయి చూడండి. Free Prasad meal coupon counter అని ఉంది కదా, ఇది వచ్చేసి ఫ్రీగా అనమాట, ఫ్రీ సర్వీస్ చేస్తారు. అండ్ ఇది special seating Prasad coupon counter అండి. దానికి దారి వచ్చేసి ఇటు పక్క నుంచి వెళ్ళాలి. పర్ హెడ్ ఫార్టీ రూపీస్ తీసుకుంటారు. అండ్ ఈ ఫ్రీ మీల్స్ కోసం అయితే ఇటు నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. ఓవరాల్గా లుక్ అయితే బయట నుంచి ఇలా ఉంటుందండి. ఇక్కడ కూడా బేబీ ఫీడింగ్ కోసం ఒక చిన్న క్యాబిన్ లాంటిది ఏర్పాటు చేశారు. అండ్ మీకు అన్నదానానికి డొనేషన్ ఇవ్వాలనిపిస్తే కూడా ఇక్కడ కౌంటర్ ఉంటుంది, మీరు అక్కడ డొనేషన్ ఇవ్వచ్చు. అండ్ బయట వచ్చేసి ఇలా ఉంటుందండి లుక్ అనేది. ఇక్కడ కూపన్ అనేది ఇలా ఉంటుందండి. మనం ఎంతమందో చెప్తే దాంట్లో మెన్షన్ చేస్తారు. ప్రింటెడ్ కూపన్ అండి అది. ఇక్కడ హ్యాండ్ వాష్ చేసేసుకొని మనం డైనింగ్ హాల్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఇదంతా కూడా క్యూ లైన్ అండి. ఇలా క్యూలో వెళ్ళాలి. ఇక్కడ క్యూ ఎండ్ అవ్వగానే స్టాఫ్ ఉంటారండి, వాళ్ళకి కూపన్ ఇచ్చేసి మనం ఎంతమందో చూపించి వెళ్ళాలి. ఫైనల్లీ డైనింగ్ హాల్ వచ్చేసి ఇలా ఉంటుందండి. చూసారు కదా, చాలా పెద్ద హాలు. నాకు తెలిసి దగ్గర దగ్గర వెయ్యి మంది పైనే పడతారు ఒకసారి. అందరికి ఒకసారి సర్వ్ చేస్తారండి. బట్ ఏంటంటే కోవిడ్ కారణంగా సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ సీటింగ్ అనేది ఇచ్చారు. ఇలా మనకి మీల్స్ అనేవి సర్వ్ చేస్తారండి. రైస్, రెండు రకాల కూరలు, చారు, చపాతీ, స్వీట్ సర్వ్ చేస్తారు. ఇక్కడ ఏంటంటే ఒక కర్రీ వచ్చేసి మనకి వంకాయ బంగాళదుంపతో ఒక కర్రీ ఉంటుందండి. ఒకవేళ దాని ప్లేస్లో ఆప్షనల్గా మనకి సొరకాయ కర్రీ ఉంటుంది. అండ్ ఇంకో కర్రీ విషయానికి వస్తే శనగలతో కర్రీ చేస్తారు, లేదంటే ఆప్షనల్గా పెసర్లతో కానివ్వండి, లేదంటే కందులతో కర్రీ చేసి పెడతారు. అండ్ ఇక్కడ స్వీట్ వచ్చేసరికి రవ్వ కేసరి కానీ, గోధుమ రవ్వ కేసరి కానీ, లేదంటే సేమియా కేసరి కానీ పెడతారు. స్వీట్ మాత్రమే ఒకసారి పెడతారండి. మిగతా అన్నీ కూడా చపాతీ, రైస్, కర్రీస్ ఎంత కావాలంటే అంత సర్వ్ చేస్తారు. అండ్ సాల్ట్ వచ్చేసి సపరేట్గా ఇస్తారనమాట. ఫైనల్గా మాకు ఇక్కడ భోజనం చేయడం అయిపోయింది. మేము హ్యాండ్స్ వాష్ చేసుకోవడానికి బయటికి వెళ్తున్నాము. ఎగ్జిట్ అనేది బ్యాక్ సైడ్ ఇస్తారు. ఇక్కడ బయట హోటల్స్లో అయితే ఫుడ్ బాగోదండి. ఇక్కడ తెలుగువారి భోజనం అని హోటల్స్కి బయట తెలుగు బోర్డులు పెడతారు, కానీ ఫుడ్ అయితే మాత్రం మన తెలుగు భోజనం లాగా అస్సలు ఉండదు. డబ్బులు మాత్రం చాలా ఎక్కువ తీసుకుంటారు, కానీ భోజనం మాత్రం అంత క్వాలిటీగా అస్సలు ఉండదన్నమాట. సో అలా డబ్బులు వేస్ట్ చేసుకునే కన్నా ఇలా దేవుడి ప్రసాదంగా ఇలా భోజనం చేస్తే బెటర్ అనమాట. ఒకసారి నేను మీకు హాల్ మొత్తం చూపిస్తున్నాను చూడండి, చాలా పెద్ద హాలు. సో ఇలా ఎగ్జిట్ అవ్వగానే ఈ డోర్కి పక్కనే ఒక బుక్ ఉంటుంది, రిమార్క్స్ రిజిస్టర్ అండి. మీరు వాళ్ళ సర్వీస్ గురించి కానివ్వండి, ఫుడ్ గురించి ఏమన్నా రాయాలి, ఏమన్నా వాళ్ళకి చెప్పాలి అనుకుంటే మీరు అందులో మెన్షన్ చేయొచ్చు. అండ్ ఇక్కడ మీకు ఎదురుగా కనిపిస్తున్న షెడ్ వచ్చేసి ఇక్కడ లడ్డూలు తయారు చేస్తారండి. అండ్ ఇక్కడ ఏంటంటే ఇది ఈ ఎలిఫెంట్ది ఉన్న దగ్గర ఫొటోస్ దిగుతారండి. ఇది ఏంటంటే శివ సృష్టి అని రాసింది చూసారా, ఇదేంటంటే దీనికి సంబంధించిందండి. మీకు కనిపిస్తుంది కదా, ఛత్రపతి శివాజీకి సంబంధించిన ఎగ్జిబిషన్ అనమాట ఇది. ఇందులో వెపన్స్ ఎగ్జిబిషన్ లాగా చూపిస్తారు. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. టెన్ రూపీస్ ఛార్జ్ చేస్తారు పర్ పర్సన్కి. కానీ మొబైల్ ఎలా ఉండదండి, అందుకే నేను మీకు వీడియో చూపించలేకపోయాను. వెపన్స్ అవి డిస్ప్లేలో చూపిస్తారు. అండ్ అలాగే శివాజీకి సంబంధించిన లాకెట్స్, కీ చైన్స్ అలాంటివి అమ్ముతారనమాట. ఇవి వచ్చేసి పబ్లిక్ టాయిలెట్స్. అండ్ మనం నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా వెళ్తే మనకి ఎగ్జిట్ అనేది ఉంటుంది. మళ్ళీ ప్రసాదాలై ఫ్రంట్ సైడ్కి వచ్చేస్తామన్నమాట. సో ఇలాగనమాట ఫ్రంట్ సైడ్కి వచ్చేస్తాము. ఓవరాల్గా రోడ్డుకి అటుపక్కన ఇలా షాప్స్ ఉంటాయండి. ఏదైనా షాపింగ్ చేసుకోవాలంటే షాపింగ్ చేసుకోవచ్చు.
చూసారు కదా, ప్రసాదాలయంలో భోజనం ఫినిష్ చేసుకొని మేమైతే రూమ్కి వచ్చేస్తున్నాం. అక్కడ వీడియోలో చూపించినట్టు నేను ఫ్రీ మీల్స్ది చూపించాను కదా. అండ్ అక్కడ స్పెషల్ మీల్స్ కూడా ఉంటాయి. అంటే స్పెషల్ మీల్స్ ఏం కాదు, స్పెషల్ సీటింగ్ అనమాట. అది కాస్ట్ వచ్చేసి ఫార్టీ రూపీస్ ఉంటుంది. బట్ అక్కడ స్పెషల్గా ఏం పెడతారంటే ఎక్స్ట్రాగా పెరుగు, అలాగే షుగరు, సాల్ట్, అలాగే రెండు రకాల కారపొడులు పెడతారు. అండ్ సీటింగ్ వచ్చేసి డైనింగ్ టేబుల్ ఉంటుంది కదండి మనకి, అలా ఉంటుందన్నమాట. ఎయిట్ మెంబర్స్కి, సిక్స్ మెంబర్స్కి అలా కలిపి సీటింగ్ అనేది ఉంటుంది అంతే. బట్ మీల్స్ అయితే సేమ్ అండి, same curries, same chapati, same rice, అంతా సేమే. కాకపోతే క్రౌడ్ తక్కువ ఉంటుందండి. అదే ఇక్కడ ఫ్రీ మీల్స్ అయితే మాత్రం మీకు చూపించినట్టు చాలా పెద్ద హాల్, నెంబర్ ఆఫ్ మెంబర్స్ ఉంటారు, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. అక్కడ ఏంటంటే కాస్త అంత సౌండ్ పొల్యూషన్ ఉండదు, అంటే కాస్త డీసెంట్గా ఉంటుందన్నమాట అంతే. సో మీకు ఎలా అవైలబుల్ ఉంటే అలా కానిచ్చేసేయండి. మేమైతే రూమ్కి వెళ్తున్నాం. సో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను, తప్పకుండా ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నా. ముఖ్యంగా మన తెలుగు వాళ్ళకైతే ఈ వీడియో చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ప్రసాదాలయం ఎక్కడుంది, ఏంటి, ఎలా వెళ్ళాలి అవేం తెలియక కొంచెం ప్రైవేట్ హోటల్స్ వెంట పడుతూ ఉంటారు కదా. అక్కడ ఫుడ్ అయితే మాత్రం అస్సలు బాగోదు. బేసిక్గా కొంచెం మహారాష్ట్రలో భోజనం అంటేనే కాస్త చప్పగా ఉంటాయి. మన తెలుగు వాళ్ళకంటే కొంచెం కారంగా, కొంచెం ఉప్పు కారాలు ఎక్కువ కదండి. సో ఇక్కడ వాటితోటి అడ్జస్ట్ అయిపోవాలి. కానీ మరీ డబ్బులు ఎక్కువ పెట్టుకొని అదే ఫుడ్ తినే కన్నా దేవుడి ప్రసాదంగా ప్రసాదాలయంలో తినడమే ఉత్తమం అని చెప్పొచ్చు. సో లిమిట్ అయితే ఏముండదండి ఫుడ్ కాడ, ఎంత కావాలంటే అంత సర్వ్ చేస్తారు. స్వీట్ మాత్రమే ఒక్కసారి పెడతారు. సో తప్పకుండా ట్రై చేయండి. అండ్ బయట తినడం అవాయిడ్ చేయండి షిరిడి వచ్చినప్పుడు, ఓకేనా. అండ్ అలాగే prasadalayam నుంచి డైరెక్ట్ రూట్ అంటే టెంపుల్కి అలాగే సాయి ఆశ్రమంకి ఎలా రావాలనేది నేను మీకు డైరెక్ట్ రూట్ అనేది వీడియో చేసి చూపిస్తాను, దాన్ని కూడా వాచ్ చేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకో మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా తెలుసు కదా, కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. వెంటనే మీకు ఒక బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేసేసేయండి. మీరు ఇలా చేయడం వల్ల ఏంటంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా మీ మొబైల్లోకి వచ్చేస్తుంది. ఈజీగా మీరు మన ఛానల్ని వాచ్ చేయొచ్చు. Thanks for watching my channel. Thank you.